సాక్షాత్తు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు నెల్లూరు జిల్లా jonnawadaలో శక్తిపీఠాన్ని ప్రతిష్ఠించారు. అలాంటి శక్తివంతమైన క్షేత్రంలో కామాక్షి తాయి అమ్మవారు మల్లికార్జున స్వామి సమేతంగా కొలువై ఉన్నారు. ప్రస్తుతం 17వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. అందులో మొదటగా ముఖ్యమైన సేవ రావణ సేవ, తర్వాత వెండి నంది సేవ, తర్వాత రథోత్సవం, చివరగా కళ్యాణం, తెప్పోత్సవం. ఇవన్నీ ఎంతో అత్యద్భుతంగా పౌరాణిక నాటకాల మధ్య ఆలయంలో భక్తుల ప్రదక్షిణాలతో, భజనలతో, కేరళ బ్యాండ్తో, బాణాసంచలతో అడుగడుగునా అలరిస్తూ దేదీప్యమానంగా, సుందర శోభాయమానంగా, కళ్లకు కనువిందుగా ఈ బ్రహ్మోత్సవాలైతే కొనసాగుతాయి. ఇక్కడ జరిగే పూజా పునస్కారాలను, ఈ ఆలయ విశిష్టతలను, విశేషాలను తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. ఈ ఆలయం యొక్క చరిత్రతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అందాలను, అద్భుతాలను పొందుపరుస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వెంటనే ఈ రీల్ షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి.